o ten టీవీకి స్వాగతం.
కేంద్ర ప్రభుత్వం సవరించిన జీఎస్టీ స్లాబులు సామాన్యులు అందరూ తెలియాలనే ఉద్దేశంతో ఎలక్ట్రానిక్ఉత్సవ్ కార్యక్రమాన్నిపెనమలూరులో ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో వివిధ రకాల ఎలక్ట్రానిక్ వస్తువులు, గృహోపకరణాల ప్రదర్శన ఏర్పాటు చేశారు. ఈ ఉద్య ఈ కార్యక్రమానికి నియోజకవర్గ ఎమ్మెల్యే బోడె ప్రసాద్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఆయన మాట్లాడుతూ ప్రధానమంత్రి జీఎస్టీపై తీసుకున్న నిర్ణయాన్ని స్వాగతిస్తున్నామని, సామాన్యులు అందరికీ తెలియపరచాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశామని, వారం రోజుల పాటు ఈ ప్రదర్శన కొనసాగుతుందని, ప్రజలందరూ ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలన్నారు. అడిషనల్ కమిషనర్ మాట్లాడుతూ దసరా నుండి దీపావళి వరకు రాష్ట్ర ప్రభుత్వం సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ కార్యక్రమాన్ని ప్రవేశపెట్టిందని, తగ్గిన జీఎస్టీ రేట్లను ప్రజల్లోకి తీసుకెళ్లాలని ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశమన్నారు. ఎలక్ట్రానిక్ఉత్సవ్ పేరుతో ఎలక్ట్రానిక్ వస్తువులు, గృహోపకరణాలు తగ్గిన జీఎస్టీ రేట్ల ప్రకారం రెండు రోజుల పాటు ప్రజల కోసం ప్రదర్శనకు ఏర్పాటు చేశామని, ఈ రెండు రోజుల ప్రదర్శన ఆధారంగా దీపావళి వరకు ప్రదర్శించే వెసులుబాటు కల్పిస్తామని, ప్రజలందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నామన్నారు.
దసరా నుంచి దీపావళి వరకు జరుగుతుందండి. వన్ వన్ మంత్ వరకు జరుగుతోంది. ఇందులో ముఖ్యంగా ఉద్దేశం ఏంటంటే జీఎస్టీ రేట్లు ఏవైతే తగ్గాయో వాటిని ప్రజల్లోకి విస్తృతంగా తీసుకెళ్ళాలి అనేటువంటిది ముఖ్య ఉద్దేశం. సో మేజర్గా మనకు గృహోపకరణాలు ఏవైతే ఉన్నాయో ఏసీలు కానీ, టీవీలు కానీ, గ్రైండర్లు, అలాగే మిగిలినటువంటి వస్తువులు ఏవైతే ఉన్నాయో వాటి మీద జీఎస్టీ రేట్లు గణనీయంగా తగ్గించడం జరిగింది. ఇట్లా విస్తృతంగా ప్రజల్లోకి తీసుకెళ్లాలనేటువంటి ప్రోగ్రాంలో భాగంగానే ఈ యొక్క ఎలక్ట్రానిక్ఉత్సవ్ అనేటువంటిది ఈరోజు పది పదకొండు రెండు రోజులు జరుగుతుందండి. ఈ షా పెట్టుకున్నటువంటి షాపుల వాళ్ళు కంటిన్యూ చేయాలి అనుకుంటే కనుక నైన్టీన్త్ వరకు అంటే దీపావళి వరకు కూడా పెట్టుకునే ఆ వెసులుబాటు ఉందండి. సో ఈ యొక్క అవకాశాన్ని జీఎస్టీ రేట్లు తగ్గినటువంటి ఈ యొక్క తగ్గినటువంటి రేట్లకు సంబంధించినటువంటి వస్తువులు కొనుగోలు చేయడానికి ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా, ప్రజలందరూ కూడా వచ్చి ఈ సద్వినియోగం చేసుకోవాల్సిందిగా మేము కోరుచున్నామండి. Thank you very much.
ఈరోజు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు జీఎస్టీ తగ్గింపుపై తీసుకున్న నిర్ణయాన్ని స్వాగతిస్తూ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఒక్కరికి తెలియజేయాలి, సామాన్య ప్రజల్లో కొనుగోలు శక్తి పెంచాలి అనే ఉద్దేశంతో ఈరోజు ఇక్కడ పోరంకి ప్రియా పి పికిల్స్ పక్కన ఎలక్ట్రానిక్స్ ఉత్సవం అంటే గృహోపకరణాలు ఏవైతే ఉన్నాయో వాషింగ్ మిషన్స్, గ్రైండర్స్, మిక్సీస్, టీవీలు, ఫ్రిడ్జులు అన్నిటిపైన కూడా ఇరవై ఎనిమిది శాతం నుంచి పద్దెనిమిది శాతానికి జీఎస్టీ తగ్గించడం జరిగింది. ఒక్కొక్క వస్తువు పైన రెండు వేల రూపాయలు, మూడు వేల రూపాయలు కూడా ప్రజలకు ఆదా అయ్యే పరిస్థితులు ఉంది. అలాగే ప్రముఖ ఎలక్ట్రానిక్ షోరూమ్లన్నీ కూడా ఈ రోజున ఇక్కడ ఈ కార్యక్రమంలో దాదాపు వారం రోజులు ఇక్కడే ఈ ఎగ్జిబిషన్ కొనసాగుతూ ఉంటుంది. కాబట్టి ప్రజలందరూ కూడా, అలాగే ప్రత్యేకంగా షోరూముల వాళ్ళు కలిగించే డిస్కౌంట్ ఆఫర్లను కూడా పొంది మరి ఈ యొక్క అవకాశాన్ని ఉపయోగించుకోవాలని ఈ సందర్భంగా కోరుతూ ఉన్నాం.
నమస్కారం అండి. ఈరోజు సూపర్ జిఎస్టీ సూపర్ సేవింగ్స్లో భాగంగా ఇక్కడ ఎలక్ట్రానిక్ సంబంధించిన డివైసెస్ ఆల్ టీవీలు కానివ్వండి, ఫ్రిడ్జ్లు, వాషింగ్ మిషన్లు, ఇతరత్ర వస్తువులన్నీ కూడా ఈరోజు, రేపు, అలాగే దాని కొనసాగింపుగా ఒక ఒక వారం పాటు ఎలక్ట్రానిక్ ఉత్సవ్ అనే పేరుతో ఈ కార్యక్రమం జరపబడుతుంది. దీనిలో ఈ జిఎస్టీలో భాగంగా దాదాపు కొన్ని ట్వంటీ ఎయిట్ నుంచి ఎయిటీన్ పర్సెంటు, ఇంకొన్ని ఫైవ్ పర్సెంటు, అలా రకరకాల స్లాబులు ఎక్కువ నుంచి తక్కువకు మార్చబడ్డాయి. కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని ఇక్కడ మన తాడిగడప మున్సిపాలిటీ సంబంధించిన ప్రజలు ఉపయోగించుకోండి. దీంతో పాటు పేరెన్నిక గల కొన్ని ప్రముఖ సంస్థలైనటువంటి విజయ డిజిటల్, నవ్య ఎంటర్ప్రైజెస్, తర్వాత సోనో విజన్, ఇలాంటి చాలా సంస్థలు ఇక్కడ కొలువుదీరి ఉన్నాయి. కాబట్టి అక్కడ రకరకాల తమ ఎలక్ట్రానిక్ ఉత్పత్తుల్ని ప్రదర్శిస్తున్నాయి. మీరు దీన్ని మంచిగా ఉపయోగించుకోండి. ప్లస్ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇద్దరు కలిసి ఈ జిఎస్టీలో ఉన్న స్లాబుల్ని చ జనాలకి ఉపయోగపడే విధంగా టూ పాయింట్ జీరోలో భాగంగా తగ్గించడం జరిగింది. మీరు మన రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇది ఏ విధంగా అయితే తగ్గించబడ్డారో ఇది ప్రజల్లోకి బలంగా తీసుకుపోవాలనే ఆలోచనతో ఇలాంటి కార్యక్రమాలు చేపడతా ఉంది. దయచేసి దీన్ని అందరూ మీరు ఉపయోగించుకోండి. రైట్.
చల్ల నల్లోని కరుణించు. కొంచెం మాకు కూడా పెట్టు ఫోటోలు. స్పీడ్ స్పీడ్గా తీసేస్తా.